Garuda Express, an international courier service.
Baahubali Telugu cinema సత్తాను ప్రపంచానికి చాటి చెప్పింది. ఇంకా చెప్పాలంటే భారతీయ సినిమా స్థాయిని ప్రపంచానికి పరిచయం చేసిన సినిమా. కలెక్షన్ల విషయంలోనే కాదు, మేకింగ్లోనూ ఈ విజువల్ వండర్ హాలీవుడ్ సినిమాలతో పోటీ పడింది. ఇప్పుడు ఇదే స్థాయిలో బుల్లితెర మీద కూడా ఓ భారీ ప్రాజెక్టు ప్రసారం కానుంది. baahubali స్థాయిలో తెరకెక్కనున్న టీవీ సిరీస్కు కూడా baahubali కథా రచయిత విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తుండడం విశేషం. ఇప్పటికే షూటింగ్ పూర్తయిన ఈ సిరీస్ ఈ నెలాఖరు నుంచి టీవీలో ప్రసారమవుతోంది. ఆరంభ పేరుతో తెరకెక్కుతున్న టీవీ సిరీస్ జూన్ 24 నుంచి స్టార్ నెట్వర్క్లో ప్రసారం కానుంది. రెండు వైరి వర్గాలకు చెందిన వరుణదేవ, దేవసేన ప్రేమ కథలో ఈ భారీ సీరియల్ను రూపొందిస్తున్నారు. వరుణదేవగా రజనీష్ దుగ్గల్ నటించారు. ఇక దేవసేన పాత్రలో ఎవరు నటించారంటే జోష్, దమ్ము సినిమాల హీరోయిన్గా నటించిన అలనాటి అగ్రతార రాధ కుమార్తె karthika. అవును, ఈ సిరీస్లో karthika దేవసేనగా నటిస్తోంది. ఈ భారీ సీరియల్కు గోల్డీ బెహల్ దర్శకత్వం వహిస్తున్నాడు. మరి వెండితెర మీద అంతగా సక్సెస్ కాలేకపోయిన karthika కనీసం బుల్లితెర మీద అయినా సక్సెస్ అవుతుందో లేదో చూడాలి.